Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు గుజ్జనగుండ్ల పోలేరమ్మ తల్లి దేవస్థానంలో అమ్మవారికి భక్తులందరూ సారిని సమర్పించారు. అది చాలా అంగరంగ వైభవంగా జరిగింది. ఇది ఎలా జరిగింది, పోలేరమ్మ తల్లికి సారె ఎలా తీసుకెళ్లారు, ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హైప్ అనే ఫ్యూచరు యూట్యూబ్ ప్రమోట్ చేసింది. ఆ హైప్ అనే ఫ్యూచర్ని మీరు ప్రెస్ చేశారు అని అంటే పాయింట్స్ వస్తాయి. ఆ పాయింట్స్ వల్ల ఈ వీడియో అనేది ఇంకా మరికొంతమందికి రీచ్ అవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అందుకనేసి మీరు ఫ్యూచర్ అనే ఆప్షన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు పోలేరమ్మ తల్లి దేవస్థానంలో చూస్తున్నారు కదా, భక్త మహాజయులందరూ ఏ విధంగా ఎంత బాగా అమ్మవారికి సారెని సమర్పించుకున్నారో చూడండి. మేళ తాళాలతోటి అంగరంగ వైభవంగా పోలేరమ్మకి సారెని సమర్పించుకున్నారు. అమ్మవారిని చాలా బాగా అలంకరించారు. ఆ అమ్మవారిని కూడా ఒక్కసారి దర్శించుకోండి. దర్శించుకొని మనం ఈ సారె గురించి తెలుసుకుందాము. చూస్తున్నారు కదా, ఇది మొత్తము భక్త మహాజయులందరూ ఈ సారెని తీసుకొని వచ్చారనమాట. ఈ సారెని ఊరు మొత్తము అంటే పొలిమేర మొత్తము కూడా ఊరు మొత్తము తిరుగుతూ అమ్మవారి సారెని తీసుకొని ఊరు మొత్తం తిరిగి చివరగా పోలేరమ్మ తల్లి దేవస్థానంకి వచ్చి ఇవి సమర్పించుకుంటారు. ఇవి చాలా రంగరంగ వైభవంగా కనులకి పండుగగా చాలా బాగా జరిగిందన్నమాట. ఆషాఢం అమ్మవారికి సారి సమర్పించుకున్నారు. అది ఎలా చేశారు ఏంటి అనేది ఈ వీడియో చూసి మీరు కూడా తిలకించండి. ఊరు మొత్తము తిరిగి వచ్చిన తర్వాత పోలేరమ్మ తల్లి దేవస్థానంలోకి అందరూ ప్రవేశిస్తున్నారు. చూస్తున్నారు కదా, అందరూ పొంగళ్ళు పెట్టుకున్నారు. అన్ని సారెని తీసుకొని మన పోలేరమ్మ తల్లికి సమర్పించుకోవడానికి భక్త మహాజయులందరూ వస్తున్నారనమాట.
పూజారి గారు ప్రతి ఒక్కరి గోత్రనామాలతోటి పూజని చాలా అద్భుతంగా చేశారు.
చిన్మయ శివ షణ్ముఖ నామధేయస్యాః, అక్షింతల గోత్రోద్భవస్య శరత్కుమార్ నామధేయస్యాః, కళ్యాణీ నామధేయస్యాః, మేఘశ్యామ శ్రీ విద్యా నామధేయస్యాః, పమిడిపాళ్ల గోత్రోద్భవస్య సాంబశివరావు నామధేయస్యాః, నాగేశ్వరీ నామధేయస్యాః, పమిడిపాళ్ల గోత్రోద్భవస్య దుర్గారావు నామధేయస్యాః, భవానీ నామధేయస్యాః, పుణ్యపల్లి గోత్రోద్భవస్య వెంకటరమణ నామధేయస్యాః, రవితేజ నామధేయస్యాః, దీప్తి ప్రియాంక నామధేయస్యాః, లలితనారాయణ నామధేయస్యాః, పమిడిపా హనుమంతరావు నామధేయస్యాః, హైమావతి నామధేయస్యాః, హరీష్ నామధేయస్యాః, శ్రీహారికా నామధేయస్యాః, గౌతమ్ హర్ష నామధేయ వేగిమల్ల గోత్రోద్భవస్య వెంకటేశ్వరరావు నామధేయస్యాః, పద్మా నామధేయస్యాః, రామకృష్ణ నామధేయస్యాః, శ్రీలక్ష్మీ నామధేయస్యాః, జయతి నామధేయస్యాః, జ్ఞానదీప్ నామధేయస్యాః, జనకనీళ్ళ గోత్రోద్భవస్య వెంకట శివరామకృష్ణ నామధేయస్యాః. ఆత్మానందం పవిత్రో వా సర్వావస్థా అంగతో వివా స్మరే పుండరీకాక్షం సమాధ్యాభ్యంతర శుచిః పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఓం అపవిత్ర పవిత్రో వా సర్వావస్థా అంగతో వివా స్మరే పుండరీకాక్షం సమాధ్యాభ్యంతర శుచిః పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః.
జై జై జై.
చివరగా అందరికీ అమ్మవారి ప్రసాదంని అందరికీ పండు, తాంబూలం, గాజులు, పసుపు, కుంకుమ అందరికీ అందించారు. చివరగా అన్నదానం కూడా బాగా జరిగింది. అంగరంగ వైభవంగా పోలేరమ్మ తల్లి అమ్మవారికి సారిని సమర్పించుకున్నారు. అమ్మవారి దీవెనలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ లక్ష్మి. Thank you friends.